అంటే మీరు ఎంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా అసెంబ్లీ నుండి వచ్చి మా ఎంప్లాయీస్ని మీరు తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అందరినీ మీరు ఎంకరేజ్ చేసి అసలు మీరు ఇక్కడికి రావడమే ఈ గ్రౌండ్ పావనమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే మీ చేత మీరు చాలా గొప్పవాళ్ళు సార్, మీకు తెలియదు. అంటే డాడీ దగ్గర నుండి కూడా మాకు, ఒక్కనే కాక నుండి కూడా మాకు బాగా తెలుసు. ఆ కుటుంబంలో పుట్టిన ఈ బిడ్డ అంటే ఆయన ఎంతో మందికి ఒక బీదలకు ఒక తండ్రిగా ఉండి ఎంతో మందికి సహాయం చేసిన ఆయన కడుపులో పుట్టిన మీరు, మీ అన్నగారు ఇద్దరు వివేక్, వినోద్ సారు, మీరు వివేక్ సార్ ఇద్దరు ఎమ్మెల్యేలు కావడము, మీ కడుపున పుట్టిన కుమారుడు ఎంపీ కావడం కూడా అది చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళకే వస్తుంది సార్, అందరికీ రాదు అది. అది మీ తండ్రి గారు చేసింది, కాకగారు చేసినది ఎంతో గొప్ప, ఆయన చేసిన మేలును బట్టి ఆ భగవంతుడు ఈ రూపకంలో మిమ్మల్ని మళ్ళా ఈ జనరేషన్ కాకుండా ఇంకా కమింగ్ జనరేషన్ కూడా ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి కుమారునిచ్చి మీకు ఇచ్చేస్తున్నారు సార్. ఎంపీగా ఉన్నారు, ఆయన కూడా ఆల్ the best చెప్తున్నాను సార్. రియల్గా మీలాంటి వాళ్ళు మీరు అనుకోవచ్చు సార్, మీ గురించి ఎవరికి తెలియదని, కానీ అందరికీ తెలుసు సార్ మీ కుటుంబం గురించి. మీరు ఎంతోమందికి బీదలకు సహాయం చేస్తారు. అదే రీతిగా ఈరోజు ఎంప్లాయీస్ కోసం మన రవీందర్ రెడ్డి గారు ఈ విధంగా ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన ఆయన ఆడించడం అనేది, మన ఎంప్లాయీస్ అందరము క్రికెట్ ఆడడం అనేది చాలా చాలా thanks. అలాగనే మా చైర్మన్ గారు సంపత్ కుమార్ స్వామి గారు వచ్చి ఉన్నారు. ఇక్కడ మన వర్కింగ్ ప్రెసిడెంట్ రామరాజు గారు తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుండి బ్రూస్ గారు వచ్చారు. మన Telangana employees association water works madam Sugandhini madam just now came sir.
తను చెప్పి సార్తోని మాట్లాడి, మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పి, మన సుజాత చౌహాన్ సార్, తను రెవెన్యూ అసోసియేషన్ ఉమెన్ చైర్పర్సన్ వచ్చారు సార్. బ్రూస్ బ్రదర్, ఆయన మెడికల్ అండ్ హెల్త్ నుండి ఆయన వచ్చారు సార్. ప్లస్ మన శంకర్ అన్న మెడికల్ డిపార్ట్మెంట్ తను కూడా వచ్చారు సార్. మేమందరం కూడా తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుండి వచ్చాం సార్. నా పేరు డాక్టర్ నిర్మల, నేను టీఏ స్టేట్ ప్రెసిడెంట్ సార్. మేమందరం కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసిన మన స్పెషల్లీ thanks goes to మన రవీందర్ రెడ్డి సార్. అందరు క్లాప్స్ కొట్టండి ఒకసారి. సార్ వచ్చి, మన వివేక్ సార్ వచ్చి మనల్ని బ్లెస్ చేసినందుకు thank you, thank you so much sir. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్ సార్.
అందరికీ నమస్తే. తెలంగాణ ఉద్యోగ గొంతుకకు స్వాగతం. ఈరోజు మనము ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలకు సందర్భంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న 1 ఇయర్ సందర్భంగా మనము ఈ యొక్క అంబర్పేటలో జరుగుతున్న క్రికెట్ ఆటల గురించి మరి మనము తెలుసుకుందామని అనేక మంది ఉద్యోగాలు రకరకాల సంఘాల నుండి ఉద్యోగులు రకరకాల డిపార్ట్మెంట్ల నుండి వచ్చి ఈరోజు ఉత్సాహంగా గడిచిన కొన్ని రోజుల నుంచి ఈ యొక్క స్టేడియంలో ఉద్యోగులు తమ యొక్క ప్రతిభను కనపరుస్తూ ఉన్నారు. ఇక్కడ మనతో మాట్లాడడం కోసము సార్ వాళ్ళు కూడా ఎవరైతే విజేతలుగా నిలిచారో వీళ్ళందరి టీంతో మనము కలిసి ఉన్నాము. వాళ్ళు ఏం చెప్తారో ఇప్పుడు సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు గెలిచారు, ఎంతసేపటి నుండి ఆడడం జరుగుతుంది, అసలు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు అనేది మీరు విషయాలు తెలపండి సార్.
పేరు?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను రవీందర్ రెడ్డి, వాటర్ బోర్డులో చీఫ్ జనరల్ మేనేజర్ని. మా గ్రౌండ్లో ఇప్పటివరకు చాలా పెద్ద పెద్ద మ్యాచెస్ కూడా అయ్యాయి. బోయినదౌలా టోర్నమెంట్ అయ్యింది. ఫస్ట్ క్లాస్ మ్యాచెస్ అవుతూ ఉంటాయి ఇక్కడ. ఈ గ్రౌండ్ 32 ఇయర్స్ నుంచి మేము మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఈ గ్రౌండ్లో చాలా టోర్నమెంట్స్, ఈవెన్ జహీర్ ఖాన్, యువరాజ్ సింగ్, గౌతమ్ గంభీర్, వెంకటేష్ ప్రసాద్ ఇట్లాంటి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈ గ్రౌండ్లో ఆడారు. సో దీని గురించి ఈ ప్రత్యేకంగా టోర్నమెంట్ ఏంటంటే 1 year celebrations of Revanth Reddy గారి గవర్నమెంట్లో టీఏ ఆధ్వర్యంలో మేము ఈ 4 టీమ్స్తో ఎసెన్షియల్ సర్వీస్ ఆఫ్ గవర్నమెంట్ నుంచి టీఎస్పీడీసీఎల్, విద్యుత్ సౌధ, మున్సిపల్ అండ్ ఈ 4 టీంలతో 20-20 T20 matches అని ఆడాము. ఫస్ట్ మ్యాచ్లో విద్యుత్ సౌధతో హెచ్ఎండబ్ల్యూఎస్బి నెగ్గింది. సెకండ్ మ్యాచ్ జిహెచ్ఎంసీ వర్సెస్ టీఎస్పీడీసీఎల్లో టీఎస్పీడీసీఎల్ నెగ్గింది. టీఎస్పీడీసీఎల్తో మేము ఇవాళ ఫైనల్స్ ఆడడం జరిగింది. ఇవాళ ఫైనల్స్ మాత్రం టీఎస్పీడీసీఎల్ గెలవడం జరిగింది. ఇట్లాంటి మ్యాచెస్ ఇంకా కొనసాగాలని చెప్పి మేము టీఏ వాళ్ళతో సపోర్ట్ తోటి ఈ ముందు ముందుకి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాం. Thank you madam, thank you.
మీరు జనరల్ సెక్రటరీ తర్వాత మీరు ఏ హోదాలో అంటే చెప్తారు సార్, తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్.
అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మరి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న Telangana employees association state president గారు డాక్టర్ నిర్మలా గారు ఉన్నారు మన మధ్యలో. మేడం గారిని కూడా అడిగి తెలుసుకుందాము. మార్నింగ్ నుంచి ఇక్కడ మేడం గారు ఉన్నారు. మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు సారు రవీందర్ రెడ్డి సారు చెప్పిన ప్రకారంగా వారు గత సంవత్సరం 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ క్రికెట్ ఆడడం గ్రేటు. ఇప్పుడు పాకిస్తాన్ బ్యాచ్, ఇండియా, బంగ్లాదేశ్ వీళ్ళందరూ ఎవరెవరో ఆడుతారు అంటారు. వాళ్ళందరూ ఓన్లీ వాళ్ళది మాత్రమే, వాళ్ళ వృత్తి ప్రకారం వాళ్ళు ఆడడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎంప్లాయీస్ ప్రొద్దున్న లేస్తే డ్యూటీ డ్యూటీ అని ప్రజా సేవల కోసము, ప్రజల కోసం వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ వీళ్ళు క్రికెట్ మ్యాచ్ ఆడడం అనేది గొప్ప విషయము. ఎందుకంటే వాళ్ళందరికీ హ్యాట్సప్ చేయాలి. చాలా వర్క్ చేసుకుంటూ వీళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటూ కూడా ఇంత ఇంత చక్కగా ఆడి ఈరోజు విన్నర్ అయిన వీరికి టీజీ ఎస్పీడిసిఎల్ వారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
ఇది నిజంగా ఇదంతా జరగడానికి కారణం ఎవరు? కర్త కర్మ క్రియ. దీనికి మన రవీందర్ రెడ్డి సార్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన స్ఫూర్తితో వీరందరినీ కలుపుకొని ఈ విధంగా నడిపించడం అనేది వండర్ఫుల్. అదేవిధంగా 1 ఇయర్ కంప్లీట్ చేసుకున్న మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన తెలంగాణలో వారు ఎంతో బాగా చేస్తున్నారు కాబట్టి మనకందరికీ వెసులుబాటు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఎంప్లాయీస్ని కూడా ఎంకరేజ్ చేసి ఈ విధంగా చేసుకోవడానికి మనకందరికీ పర్మిషన్ ఇచ్చిన పెద్దవాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
ఈరోజు ఈ యొక్క క్రికెట్ గేమ్లో టీజీఎస్పీడీసీఎల్ వాళ్ళు కప్పును అనేది సొంతం చేసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆనందాన్ని మరి వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఏ విధంగా ఉన్నారు, మరి ఎట్లా పోరాటం చేసి కప్పును అనేది గెలుచుకున్నారు? చాలా సంవత్సరాల తర్వాత ఉద్యోగం ఒకవైపు, మీలో ఉన్న ప్రతిభను కూడా కనపరచడం అనేది కూడా మనము అది బయటకు పెట్టాలంటే కూడా మనకేంటంటే పని ఒత్తిడి వల్ల మనం చేసుకోలేకపోతాము. కానీ ఈరోజు మీకు ఎట్లా అనిపిస్తుంది, మీరు కప్పును సాధించడము, అనేక రోజుల తర్వాత మీరు అందరు కలిసి ఈ డ్రెస్లు వేసుకొని ఒక నిజంగా క్రికెట్ టీం లాగానే మీరు ఉండిపోయారు, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి సార్.
యాక్చువల్లీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మాకు అంటే టీజీ, నా పేరు శ్రీనివాస్ అండి. నేను AE electricity SPDCL AE Vidyanagar, నేను లైన్స్లో ఉంటాను. యాక్చువల్లీ క్రికెట్ అంటే మా ముఖ్యంగా ఎస్పీడీసీఎల్లో క్రికెట్ అనేది అసలు లోకమంతా ఒక ఫేవరెట్ గేమ్ అన్నట్టు. దాంట్లో ముఖ్యంగా మా ఎస్పీడీసీఎల్లో ప్రతి ఒక్కరికి క్రికెట్ అంటే అభినవ సంబంధము, తర్వాత ఆ రుచులే వేరు అన్నట్టు. క్రికెట్ అంటే నువ్వు ఏదో ఉన్నా సరే, అన్నం ఉన్నా లేకున్నా క్రికెట్ ఆడతానికి ఏ టైం కూడా వచ్చేస్తారు మా వాళ్ళు. ముఖ్యంగా ఇక్కడ అంటే ఈ టీఏ వాళ్ళు చేసిన ఈ నాకౌట్ టోర్నమెంట్కి వాళ్ళు నాకు రాత్రి నాకు మేడం గారి నంబరు, మేడం గారి పేరు తెలిసింది నాకు. కానీ దీనికి మొత్తం మూలకర్త మా రవీంద్ర అన్న. అతను లేకుంటే మీరు రాకపోతురు ఇక్కడికి. అతను మాకు ఫోన్ చేసి శ్రీనివాస్ ఇట్లా ఆడాలి, శ్రీనివాస్ నాకౌట్ టోర్నమెంట్ 3 డేస్ అంటే, అన్న మేము 2 రోజులు ఆడతామే, కానీ మూడో రోజు ఆడాలంటే కష్టం, మాకు పర్మిషన్ కావాలి, అవి కావాలంటే శ్రీనివాస్ నేను మాట్లాడతాను, మేడంతో మాట్లాడతాను, మీ సీఎండి గారితో మాట్లాడతాను, చూపిస్తాను అది అన్నారు. కానీ నిజంగా ఆయన లేకుంటే ప్రతి ఒక్కరికి ఒక వెన్నుముక అంటారు అంటే ప్రతి ఒక్క బ్యాక్ బోన్ ఉండాలన్నట్టు. యాక్చువల్లీ ఈ గ్రౌండ్ ఉంది కదా, ఈ గ్రౌండ్ ఆ పక్కన చూసిన డంపింగ్ యార్డ్ అన్నట్టు ఇది. దీన్ని ఆల్రెడీ మన ప్రవీణ్ గారు చెప్పారు, దీన్ని డంపింగ్ యార్డ్ని ఇలాంటి మంచి పచ్చగా బయలు మంచి గ్రౌండ్ ఇచ్చిన ఘనత మాత్రము టోటల్గా ఇది రవీంద్ర రెడ్డి గారు దొరుకుతుంది. ఆయన ఈ వాటర్ బాక్స్కి గత 25 సంవత్సరాల నుంచి అతను ఏమంటారు, ఏక దాటిగా క్యాప్టెన్షిప్ చేస్తున్నారు దానికి.
గ్రేట్.
అయితే ఇంకోటి మాకేంటంటే మా స్ఫూర్తి ఏంటంటే అండి, వాళ్ళని ఎప్పుడు కొట్టాలా కొట్టాలంటే వాళ్ళు కొడుతుంటాము. మామూలుగా మ్యాచ్లో గెలవడం కానీ ఫైనల్స్లో గెలవడం మాత్రం ఇది ఫస్ట్ టైం. ఇది వాళ్ళ మీద ఫైనల్స్ గెలవడం ఇది అన్న పడినట్టు మేము మార్చి ఆడుతుంటాము, కానీ ఫైనల్స్ మాత్రం గెలవడం ఇది ఫస్ట్ టైం. ఇది దానికి అందరినీ ఏమనుకోకుండా మాకు ఈసారి మాకు అవకాశం సంతోషం ఇస్తున్నాను.
చూపే కప్పు.
ఇక ముఖ్యంగా ఈరోజు మా బ్యాట్స్మెన్ లోపల ఇద్దరు కుర్రాళ్ళు చాలా బాగా ఆడారు, రషీద్ కానీ రఘు కానీ బౌలింగ్ కూడా బాగా చేశారు. ఈ క్రికెట్ అంటే ఏంటంటే అందరు సమిష్టి విజయం అంటారు. ఇప్పుడు మేడం అన్నట్టు మన టీవీలో అందరం కలిస్తే ఎలా ఉంటామో టీం కూడా అంతేనా. టీంలో కూడా ఒక బౌలరు ఒక బ్యాట్స్మెన్ కాదు, 11 మంది మంచి మంచిగా ఉంటేనే మనం ముందుకు వెళ్తాము. దానికి మా టీం అంతా దానికి నిజంగా నిదర్శనం. దానికి thank you అండి, thanks అలా. ఇంకేమన్నా?
చాలా సంతోషం. ఇప్పుడు
సార్.
ఒక మాట సార్ చెప్పారు ఏంటంటే, ఒకప్పుడు డంపింగ్ యార్డ్ ఇది ఒక మురికి, ఇక్కడ రావాలంటేనే ముక్కు మూసుకొని దూరం ఉండేటోళ్ళు. కానీ ఇది అందంగా ఇంత సుందరంగా ఇప్పుడు చూస్తున్న మన గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఈ గ్రౌండ్ ఇంత రూపకల్పంగా ఒక తెలియని రవీందర్ రెడ్డి సార్లో ఒక శిల్పి, నిజంగా సార్ చేతుల్లో ఒక జీవం లేని ఒక చెట్టును పెట్టినా దానికి జీవం పోసేటట్లున్నారు. నిజంగా ఈరోజు 2 రోజులు తప్ప మేము ఆడలేమని అనుకుంటే మూడో రోజు కూడా ఆడే విధంగా వీళ్ళని తయారు చేసిందంటే నిజంగా సారు మీరు చాలా మందికి ఆదర్శము. చాలా చాలా thank you. ఇంకెవరైనా మాట్లాడాలి?
Sir Praveen sir,
sir Praveen sir కూడా మాట్లాడతారు కొన్ని విషయాలు. సార్ కూడా GHMC
GHMC assistant commissioner
assistant commissioner మన సార్ కూడా ఒక్కసారి మాట్లాడతారు, Praveen sir.
Praveen sir.
Good afternoon అండి అందరికీ. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా మన ఎంప్లాయీస్ అందరికీ, గవర్నమెంట్కి కూడా కంగ్రాచులేషన్స్. అండ్ ఈ 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా మనం ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ పెట్టుకున్నాము. అయితే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో మన రవీందర్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఇనిషియేటివ్ అన్నది చాలా గొప్పది. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ని పిలిచి వాళ్ళు ఇక్కడ మనకి 20-20 మ్యాచెస్ ఆడిపించడం జరిగింది నాకౌట్ బేసిస్లో. అండ్ ఆ విజయం ఈరోజు ఫైనల్స్లో విజయం పొందిన మన టీఎస్ఎస్పీడిసిఎల్కి నా హృదయపూర్వక కంగ్రాచులేషన్స్ అండి. And they are the better team today, they played very well. So వాళ్ళకి congratulations. And at the same time runners up కూడా మన వాటర్ వర్క్స్ వాళ్ళకి కూడా congratulations, because they fought back very well in the somewhere around 12th 13th ఓవర్లో చాలా గట్టిగా పోటీ ఇచ్చారు. But hard luck and all the very best. And moreover వీళ్ళందరూ చెప్పినట్టు ఏంటంటే ఒక డంపింగ్ గ్రౌండ్ని తీసుకొచ్చి ఒక డీసెంట్ గ్రౌండ్గా తయారు చేసిన ఘనత ఉట్టి రవీందర్ రెడ్డి గారిది ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మనకు అందరికీ తెలిసిందే, కబ్జాదారులు చాలామంది ఉంటారు. ఈ గ్రౌండ్ మామూలుగా ఎక్కడో ఒకటి బిల్డింగ్ కట్టేసుకున్నాడు అంటే దాన్ని తీయడం చాలా కష్టం. అయితే కబ్జాదారులకి కూడా ఎవరికి పోనివ్వకుండా ఈ గ్రౌండ్ని కాపాడుకొని దీనికి ఫెన్సింగ్ లాంటిది వేసి దీనికి మళ్ళీ కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయించుకొని ఈ గ్రౌండ్ని తయారు చేసి ఈ గ్రౌండ్లో ఎంతోమంది క్రికెటర్స్, ఇండియన్ క్రికెటర్స్ కానీ, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కానీ, లేకపోతే మన లోకల్ ప్లేయర్స్ కానీ, ఇప్పుడు మనకి రాబోయే కాలంలో కూడా లీగ్ ప్లేయర్స్ కూడా ఈ గ్రౌండ్లో ఆడి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఘనత అంతా మన రవీందర్ రెడ్డి గారిదండి. And moreover, we wish him all the best. వారికి కొత్త పోస్ట్ కూడా వచ్చిందని తెలిసింది, అది మన మేడం గారు చెప్తారు. And I wish him all the very best and I wish all the line departments, TSSPDCL కానీ, జిహెచ్ఎంసీ కానీ, వాటర్ వర్క్స్ కానీ, విద్యుత్ సౌధ కానీ, ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కూడా గుడ్ లక్ అండి. Thank you very much అండి. Thank you.
Actually మేము అంటే మొన్న రాత్రి ఈ మ్యాచ్ మండే ఉందనేసరికి నేను సార్ని అడిగాను, సార్ ఇట్లా నాకు మా సీఎండి గారితో మాట్లాడతారంటే, సార్ శ్రీనివాస్ ఏం లేదు శ్రీనివాస్, మీ సీఎండి గారు కూడా మెయిల్ పెడతాము అంటే, నేను డైరెక్ట్గా ఆ రోజు ఈవినింగ్ వెళ్ళేసి మా సీజీఎం కలిసేసి, సార్ ఇట్లా మనం ఫైనల్ వెళ్ళాము, మీరు కూడా రండి సార్ అంటే, శ్రీనివాస్ తప్పకుండా వస్తాను. యాక్చువల్లీ ఈరోజు మాకు యూటిలిటీ వెహికల్స్ ఓపెనింగ్ ఉంది మేడం అక్కడ ఇక్కడ సీఎం తోని. అయితే ఈ ఇట్లా క్రికెట్లో ఉందంటే మా సీఎం గారు, మా సీఎండి గారు వాళ్ళు నిజంగా they been మాకు పర్మిషన్ ఇచ్చారండి వాళ్ళు ఆడమనేసి. యాక్చువల్ వాళ్ళు కూడా వస్తుండే కానీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అక్కడ ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. ఎనీవే వాళ్ళ తరఫున కూడా టీఏ గారికి నేను ఈ మీరు మాకు ఇచ్చిన అవకాశానికి వాళ్ళ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను మేడం.
Thank you అండి. అట్లాగనే మన ఎమ్మెల్యే గారు వచ్చారు, వివేక్ సారు. ఆయన వచ్చి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఈ మా అందరి తరపున తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విన్నర్ అయిన వాళ్ళ నుండి కూడా, రన్నర్స్ నుండి కూడా సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే రీతిగా మన state sports Telangana employees association నుండి స్పోర్ట్స్ సెక్రటరీగా సెలెక్ట్ అయిన మన రవీందర్ రెడ్డి గారి సార్ గారికి ధన్యవాదాలు. అదే మరి అది ఓకే. ఇంత మంచి గొప్ప వ్యక్తి ఈ విధంగా ఒప్పుకొని నేను చేస్తాను అన్నందుకు ఒక ఆడపడుచుగా బ్లెస్ చేస్తూ కంగ్రాచులేషన్ చేస్తున్నాను. ఇంకా ఎల్లవేళలా కమింగ్ డేస్లో వచ్చే జనరేషన్ కూడా మీలాంటి ఆదర్శవంతులను చూసుకొని ముందుకు నడవాలని మీరందరూ కూడా, మేము అందరూ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాం sir. Thank you, thank you so much. ఒక వర్డ్ చెప్పండి దీని గురించి.
Thank you madam. మేము ఏదో క్యాజువల్గా ఆడేవాళ్ళం కానీ మేడం ఇప్పుడు చాలా పెద్ద బాధ్యతలు ఇచ్చింది. సో ఇదంతా కూడా వివేక్ గారు కూడా చెప్పారు, నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా బాగా పెద్దగా చేద్దామని చెప్పేసి త్రూ అవుట్ తెలంగాణ గవర్నమెంట్ కూడా, తెలంగాణ డిపార్ట్మెంట్స్ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా టోర్నమెంట్ పెట్టాలని చెప్పేసి వాళ్ళు స్పాన్సర్ చేస్తానని చెప్పారు. Thank you Vivek sir, thank you very much.
Thank you.
చెప్పు, ఫైనల్ చెప్పేసాను.
సో ఇది నిజంగా జీవం లేని ఈ గ్రౌండ్కి, ఒక డంపింగ్ యార్డ్కి ఒక జీవం పోసిన మహోన్నతమైన వ్యక్తి రవీందర్ రెడ్డి సార్ గారు. సార్కి మంచి పోస్ట్ రావడం అనేది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరి ముఖంలో చూస్తుంటుంటే ఒక గొప్ప చిరునవ్వు నిజంగా. ఎందుకు అని అంటే సార్ గురించి చెప్తుంటుంటే నాకే చాలా సంతోషం అనిపిస్తుంది. ఉదయం ఎమ్మెల్యే గారు కూడా రావడము, ఆ యొక్క ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగింది. ఇంతటితో ఈ రోజు వరకు ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఉద్యోగస్తులు అని అంటే కేవలం పనిచేస్తూ ఆ పని ఒత్తిడిలోనే కాకుండా తమలో ఉన్న కళని కూడా బయట పెట్టడం కోసం ఆ కళని కూడా, నైపుణ్యాన్ని కూడా బయటకు తీసుకొచ్చే శిల్పకారులు, ఆ విధంగా మనుషుల్లో దేవుళ్ళుగా ఉన్న గొప్ప వ్యక్తులు రవీందర్ రెడ్డి సార్ లాంటి వాళ్ళు కూడా ముందున్నారని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మన మేడం గారు కూడా, Telangana employees association state president అయిన డాక్టర్ నిర్మలా గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి వాళ్ళందరినీ ప్రోత్సహించడము, టీం అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున మేము తెలంగాణ వాయిస్ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి.